SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. సచివాలయ సిబ్బంది ప్రజలకు మెరుగైన సేవలందించాలి. నూతన సచివాలయ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. సచివాలయ సిబ్బంది ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం రాయచోటి మండల పరిధిలోని ఎగువ అబ్బవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన రామ సచివాలయ భవనాన్ని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు వివిధ సమస్యలపై సచివాలయానికి వస్తుంటారని, సచివాలయానికి వచ్చే సర్వీసులను పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పరిష్కారం చూపాలన్నారు. ప్రజలకు జాప్యం లేకుండా ప్రభుత్వ సేవలను పారదర్శకంగా అందించాలని, అప్పుడే ప్రజలకు మనపై నమ్మకం కలుగుతుందన్నారు. సిబ్బంది విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని, ప్రజల నుంచి అందిన దరఖాస్తులను పెండింగ్ లేకుండా నిర్ణీత సమయంలోగా పరిష్కరించాలన్నారు. ఈ సందర్భంగా మంత్రి వర్యులను ఎగువ అబ్బవరం గ్రామ ప్రజలు గజమాలతో ఘనంగా సన్మానించారు. Reporting by Valluri Mohammed Shabbir.
చూపించినారా? చూపించినారా? కాదురా, అది అప్పని ఎవడు పక్కన ఎలక్షన్ కాదమ్మా. ఇప్పుడు నీళ్ళు కావాలంటే మీకు బోరు కావాలన్నా వెలిగిన నీళ్ళు కావాలి ఎట్లా ఉంది? రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో 11వ సచివాలయంను ఇప్పుడు షిఫ్ట్ చేసి ఇక్కడికి మార్చి ఈరోజు ప్రారంభించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఏ ప్రభుత్వాలు ఏర్పాటు చేసినా ఈ వ్యవస్థలను నిర్వీర్యం కాకుండా ప్రజలకు ఏవైతే ఆమోదయోగ్యంగా ఉంటాయో ఆ సేవలు అందించే శిష్టాలన్నీ కొనసాగించేదానికి తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకునింది. ముఖ్యంగా గత 4 రోజుల ముందు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటేరియట్ వ్యవస్థ మీద వ్యంగ్యాస్త్రాలు వదిలారు. ఏమని చెప్పాడంటే, ఆ రోజు ఆయన సెక్రటేరియట్ వ్యవస్థను ఏర్పాటు చేసింటే ఈరోజు మా ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉందని చెప్పాడు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఎక్కడికైతే ప్రారంభోత్సవానికి వచ్చామో ఆ ప్రారంభోత్సవంలో మేము అడగడం జరిగింది, ఈ సెక్రటేరియట్ వ్యవస్థలో ఒక్కొక్క సెక్రటేరియట్కు ఎన్ని ఉద్యోగాలు ఆ రోజు కల్పించినారో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అదే టీం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మేము సేవలు అందించేదానికి మా ప్రభుత్వం కూడా తోడ్పాటిస్తూ ఉంది. ముఖ్యంగా గ్రామ సెక్రటేరియట్లు ఆ రోజు ఎవరు పెట్టినా ఈ రోజు అవి ప్రజలకు నమ్మకాన్ని కలిగిస్తున్నాయి కాబట్టి వాళ్ళ ద్వారానే 1వ తారీఖున మేము పెన్షన్లు కూడా సెక్రటేరియట్ వ్యవస్థలు ఎవరైతే ఉద్యోగస్తుల ద్వారానే మేము పంపిస్తున్నాం. అలాగే ఏ ఒక్క శాఖను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్వీర్యం చేయదు. అలాగే ఉద్యోగస్తులకు కూడా మేము భరోసా ఇస్తున్నాం. ఈ ప్రభుత్వము ఉద్యోగస్తులు ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఏ ఉద్యోగస్తుని వదులుకునేదానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఆ ప్రభుత్వంలో వాళ్ళు అపాయింట్ చేసిన, వాళ్ళు తీసుకొచ్చిన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మా ముఖ్యమంత్రి గారు సమన్వయం చేస్తున్నారు. అలాగే ఇప్పుడున్న గ్రామ సెక్రటేరియట్లు అయితేనే మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సెక్రటేరియట్లు అన్నీ కొనసాగుతాయి. వాళ్ళ ద్వారానే ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా సేవలు అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.